మంత్రి పొన్నం ప్రభాకర్ తను కలిసి పనిచేసిన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటించారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ మోదీ గిఫ్ట్ పేరుతో సైకిళ్లను పంపిణీ చేశారు. ప్రపంచ దేశాలలో మన ఎంపీలు తిరిగి పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశమని చాటి చెప్పారన్నారు.
నరేంద్ర మోడీ గారి యొక్క సూచన మేరకు, వారి యొక్క ఆలోచన మేరకు ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంట్లో తీసుకోవడం జరిగింది. మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు మీ నియోజకవర్గంలో ఏదో ఒక గొప్ప కార్యం చేసి చూపెట్టండి, విద్యా వైద్య విషయంలో చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదో సూచన ఇచ్చారో దాన్ని ఆలోచించిన తర్వాత ఏదో ఒకటి చేయాలని చెప్పి అనేక మందితో చర్చించిన తర్వాత ఈ సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ నైన్త్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా నెక్స్ట్ టెన్త్ రాగానే వాళ్ళ కూడా సైకిల్ ఇస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళ కూడా సైకిల్ ఇస్తాం. అందుకే ప్రభుత్వ పాఠశాలలు చదవండి, మీరు సైకిల్ పొందండి. పాప ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు చాలా మంది హేళన చేశారు, ఈ ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అవుతారని చెప్పారు. నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, చాలా పేద కుటుంబం చేసిన వ్యక్తి, ఒక ప్రచారంగా వచ్చిన వ్యక్తి, దేశానికి సేవ చేయాలి, ధర్మాన్ని రక్షించాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని, అంటే లాస్ట్ అంటే మన లక్ష్యం చేరుకో, ఏదో లక్ష్యం. మనం చదువుకునే చదువు మన కుటుంబానికి ఉపయోగపడమే కాదు, చదువు దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అందుకే ఈ పదకొండు సంవత్సరాలు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు విద్య కోసం కేటాయించిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ మీరు సైంటిస్ట్, ఇలా మొన్న కూడా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక మంచి కార్యక్రమం, ఇది ప్లాస్టిక్ ను నిషేధించాలి తన నియోజకవర్గంలో చెప్పి స్టీల్ బ్యాంక్ గవర్నర్ గారి యొక్క సహకారం మీదుగా ప్రారంభించిన ఒక మంచి కార్యక్రమం. రాజకీయం ముఖ్యం కాదు, నేనైతే కరీంనగర్ పార్లమెంట్ లో రాజకీయాలు పనిచేస్తాను. అందరం కలిసిమెలిసి ఈ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతో మాత్రమే పనిచేస్తాం, నేనైతే పనిచేస్తాను. అంటే మన పొన్నం ప్రభాకర్ గారి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం.
ప్లాస్టిక్ నిషేధించడం అనేది మంచి కార్యక్రమం. దానికి తోడు కేవలం నినాదం ఇవ్వడమే కాకుండా ప్రతి గ్రామంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసి దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయడం నిజంగా మంచి కార్యక్రమం కూడా. దాన్ని కూడా మనందరం సహకరించి అందరం మనం ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. కాబట్టి మన ఢిల్లీకి వచ్చిన కూడా మొన్న ప్రకారం నేను ఢిల్లీకి వచ్చిన వారు నేను చెప్పిన నవోదయ స్కూల్ వారు కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నా, ఇద్దరు కలిసి మంత్రి గారు కేంద్ర మంత్రి కలిసాం. తప్పకుండా హుస్నాబాద్కు నవోదయ పాఠశాల ఇవ్వాలని చెప్పి కేంద్ర మంత్రి కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. దాంతోపాటు సైనిక స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తున్నాం. పొన్నప్రభాకర్ నేను కలిసి చేస్తున్నాం. కేవలం ఇది మోడీ గిఫ్ట్, ఇది మోడీ గిఫ్ట్. ఈ మోడీ గిఫ్ట్ తో పాటు ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాం. Next Modi kids L K G nursery నుంచి సిక్స్త్ వరకు, ఎందుకంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ వరకు ఎట్లా సైకిల్స్ ఇస్తున్నాం మనం. తెలుసుకోగా నర్సరీ నుంచి సిక్స్త్ వరకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మోడీ కిడ్స్ అంటే ఒక బ్యాగ్, దాంట్లో నోట్ బుక్స్, పెన్సిల్స్, ఒక స్టీల్ వాటర్ బాటిల్ ఇది ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. దాంతోపాటు ప్రతి పాఠశాల ప్రతి పాఠశాలలో ఆరో ప్లాంట్స్ వాటర్ ప్లాంట్ పెట్టాలని కూడా ఒక ఆలోచన ఉంది. దాన్ని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాల తీరుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థి నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని గల్లా ఎగరేసుకుని తిరిగేటువంటి స్థాయికి తీసుకురావాలంటే వాళ్ళ సైకిల్ ప్రతి విద్యార్థి ఎక్కడ మనకి సైకిల్ రాలేదు వాళ్ళు అందరికి ఇస్తాం. టెన్త్ క్లాస్ చదివే ప్రతి విద్యార్థి విద్యార్థి పక్కన సైకిల్ ఇస్తాం. ఇది ఈరోజు కార్గిల్ దివస్, మన కార్గిల్ దివస్ ఈరోజు మన పాకిస్తాన్ వచ్చి కార్గిల్లో మన సైనికులను హతమార్చిన తర్వాత అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి గవర్నమెంట్ వెంటనే పోయి పాకిస్తాన్ లోపల చొరబడి వాళ్ళని ఏ విధంగా సైనిక స్థావరాన్ని హతమార్చిందో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలి. ఆ సైనికులు ఏం చేసారు, అరే నువ్వు మా వాళ్ళంతా వారు మా అడ్డానికి వచ్చని చెప్పి మళ్ళీ ఇక్కడి నుంచి మన సైనికులు పోయి పాకిస్తాన్ లోపల మన ఇంట్లో చొరబడి ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు సైనిక మన శత్రు స్థావరాన్నింటినీ కూడా మిలిటరీ స్థావరాన్ని దెబ్బతీసి వచ్చినటువంటి వీర సైనికుడు మన సైనికుడు. ఎన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు ప్రపంచమంతా తిరిగి పాకిస్తాన్ ఈ విధంగా కుట్ర చేస్తున్నది, మా దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది, పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం అని చెప్పి అన్ని పార్టీల చెప్పి ఎంపీలు ప్రపంచం అంతా చెప్పొచ్చారు. కాబట్టి ఇటువంటి